ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే కిమియా డేట్స్. ఈ కిమియా డేట్స్ అనేవి మీకు బాక్స్ వచ్చి నూట డెబ్బై నుంచి నూట డెబ్బై రెండు వందలు, అంటే ఎంఆర్పి రెండు వందలు ఉంటుంది, నూట డెబ్బై ఆ రేంజ్లో అమ్ముతున్నారు. ఇంకొకటి ఈ బాక్స్లో కూడా రకరకాల వెయిట్ అనేది వస్తుంది. కొన్ని ఏమో త్రీ ఫిఫ్టీ గ్రామ్సే ఉంటాయి బాక్స్, కొన్ని ఏమో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. అవి కూడా మీరు చూడాలి. రెండోది బాక్స్ వచ్చి మీకు నూట డెబ్బై అమ్మ అమ్ముతున్నారు కదా, ఎంఆర్పి దాంట్లో రెండు వందలు ఉంటాయి. యాక్చువల్లీ అది మనకి ఎంతకు దొరుకుతాయి అంటే బాక్స్ తొంభై రూపాయలకు దొరుకుతుందండి. ఒక బాక్స్ తొంభై రూపాయలే అనమాట. చూడండి ఎంత తక్కువకి ఇది డబల్ రేట్ పెట్టి అమ్ముతున్నారు, డబల్ రేట్. అదే మీరు ఆన్లైన్లో కిమియా డేట్స్ అని కొట్టారంటే మీరు అమెజాన్లో కూడా చూసుకోండి, అక్కడైతే అరకిలోనే రెండు వందల యాభై రూపాయల వరకు ఉన్నాయి, రెండు వందల ముప్పై, రెండు వందల నలభై, రెండు వందల యాభై అని. మళ్ళీ ఇప్పుడు దానికి డెలివరీ ఛార్జెస్ అన్నీ యాడ్ చేసేటప్పుడు ఖచ్చితంగా రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై రూపాయలు వస్తుంది అరకిలో ఆన్లైన్లో అయితే. ఆఫ్లైన్లో అయితే మీరు మీరు డీమార్ట్లో వెళ్ళినా కూడా డీమార్ట్లో కూడా నూట యాభై అలా ఉందన్నమాట రేటు, నూట అరవై ఆ రేంజ్లో ఉంటుంది. చూడండి మీరు. అంటే ఇంకొకటి బాక్స్ వెయిట్ చూడండి, కిమియా డేట్స్ అనేది బాక్స్ కొన్ని మూడు వందల యాభై గ్రాములే వస్తున్నాయండి, కొన్ని ఏమో ఐదు వందల గ్రాములు వస్తాయి. నెక్స్ట్ రెండు వందల డెబ్బై రూపాయలు అని చెప్పి అమ్ముతుంటారు, అది వచ్చి ఏడు వందల యాభై గ్రాములు వస్తాయి. ఏడు వందల యాభై గ్రాములు ఏమో రెండు వందల డెబ్బై అని అమ్ముతుంటారు కొన్ని. సో ఆ సైజ్ డిఫరెంట్ ఉంటుంది, ఆ డేట్స్ సైజ్ క్వాలిటీ కూడా మారుతుందన్నమాట. కనుక మనకి తొంభై రూపాయలకి దొరికేది తీసుకొని వచ్చి మనం ఇక్కడ మార్కెట్ చేస్తే కేవలం ఇరవై రూపాయల బాక్స్ మీద మనము మార్జిన్ పెట్టుకున్నా చాలండి. ఇరవై రూపాయల బాక్స్ షాప్స్కి వేయండి, నూట పది రూపాయలకి వేసుకుంటే వాళ్ళు నూట డెబ్బై రూపాయలకి అమ్ముకుంటారు. ఒక బాక్స్ మీద అరవై రూపాయలు వాళ్ళకి మార్జిన్ ఉంటుంది. కనుక ఖచ్చితంగా అన్ని షాప్ వాళ్ళు తీసుకుంటారు, ఒక బాక్స్ అమ్మితే అరవై రూపాయలు కదా అని. ఇప్పుడు ఈ కిమియా డేట్స్ అనేది చాలా ఫేమస్ అయ్యి ఫుల్ సాఫ్ట్ వస్తుంది, అంటే నార్మల్ డేట్స్లా కాకుండా ఫుల్ సాఫ్ట్ ఉంటుందన్నమాట. కనుక ఎక్కువ మంది ఈ కిమియా డేట్సే ఇప్పుడు ప్రజెంట్ తీసుకుంటున్నారు. అలానే మీకు ఇరవై రూపాయలు మార్జిన్, ముప్పై రూపాయలు అంటే ఇరవై రూపాయలు మార్జిన్ పెట్టుకున్న రోజుకి మీరు వంద బాక్సులు అనేది టార్గెట్ పెట్టుకున్నారంటే చాలు, మీకు రెండు వేల రూపాయలు ఉంటుంది. సో ఇంకా అంటే నేను వంద బాక్సులు అంటే రిటైల్ చెప్పట్లేదండి, ఓన్లీ షాప్స్కి వేయమంటున్నాను. చాలా చాలా ఈజీ. ఒక షాప్ అంటే మినిమం అర డజన్ అయినా తీసుకుంటారు. అలా మీరు ఇరవై షా అంటే మీకు వంద కంప్లీట్ చేయాలంటే ఒక ఇరవై షాపులు పట్టుకున్నా నూట ఇరవై బాక్సులు అయిపోతాయి అన్నమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వైపు వెళ్తూ ఉంటే, అంటే ఒక్కొక్క ఊరు వైపు మార్కెటింగ్ చేసుకుంటూ వెళ్తుంటే సరిపోతుంది. రెండోది మీరు విజిటింగ్ కార్డు ఇచ్చిరండి అందరికీ కూడా, ఒకవేళ స్టాక్ అయిపోతే కాల్ చేస్తారు. సో మంచి ప్రాఫిటబుల్ business ఇది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. మీకు తక్కువ ఇన్వెస్ట్మెంట్తో కూడా ఇవి మొదలు పెట్టేయచ్చు. అలానే ఇది పెద్ద మొత్తంలో చేస్తే రిటైల్ అండ్ హోల్సేల్ రెండూ చేస్తే అప్పుడు మీకు రెండు మూడు లక్షలు కూడా వస్తుంది నెలకి. కనుక ఇది రిటైల్ హోల్సేల్ ఏ విధంగా ట్రై చేస్తున్నారని చూడండి. ఫస్ట్ ఖాతాలు పట్టుకుంటే ఫ్యూచర్లో మీరు డ్రై ఫ్రూట్స్ కూడా వాళ్ళకి, అంటే ఏ ఏ షాప్ వాళ్ళు తీసుకుంటున్నారో అటువంటి వాళ్ళకి ఈ డ్రై ఫ్రూట్స్ అనేది చిన్న చిన్న ప్యాకింగ్, అంటే ఫిఫ్టీ రూపీస్ చిన్న చిన్న బాక్సుల్లో, హండ్రెడ్ రూపీస్ బాక్సుల్లో అలాగ ప్యాక్ చేసి వాళ్ళకు కూడా మంచి మార్జిన్ పెట్టుకొని మీరు బాక్స్ మీద పది రూపాయలు పెట్టుకొని వాళ్ళకి వెయ్యొచ్చు అన్నమాట. సో ఈ మీకు ఈ డ్రై ఫ్రూట్స్ కమ్ ఇవి కూడా చేయొచ్చు అనమాట. ఏది ఈ కిమియా డేట్స్ అనేవి. దీనిపైన మీరు కూడా గ్రౌండ్ రీసెర్చ్ చేయండి. ఇండియా మార్ట్ వెబ్సైట్లో చాలామంది సప్లయర్లు అయితే ఈ ఇది ఏది ఈ కిమియా డేట్స్ అనేది సప్లై ఇస్తున్నారు. కాకపోతే ఒకటే కండిషన్ అండి, డైరెక్ట్గా వెళ్ళండి, క్వాలిటీ చూడండి. కొన్ని కిమియా డేట్స్ అనేది చెడిపోయి ఉంటాయి, అంటే పాడైపోయి ఉంటాయి, అవి పంపిస్తారన్నమాట. సో దయచేసి ఆన్లైన్లో ఆర్డర్ ఇవ్వకండి, డైరెక్ట్గా వెళ్ళండి, బాక్స్ ఓపెన్ చేసి క్వాలిటీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతే స్టాక్ అనేది తీసుకోండి. ఎందుకంటే ఖచ్చితంగా కొన్ని డేట్స్ లోపల మొత్తం పాడైపోయి ఉంటాయి. నెక్స్ట్ పెద్ద మొత్తంలో తెచ్చి మీరు ఫస్ట్ ఇంట్లోనే పెట్టుకోవచ్చు, ఎటువంటి షాప్ అవసరం లేదు. ఒక్కవేళ మీరు రిటైల్ అండ్ హోల్సేల్ రెండు చేయాలి, కిరాణా షాప్స్ కూడా వేయాలి అంటే అప్పుడు ఒక చిన్న షాప్ తీసుకోండి. పదివేలు రెంట్లలో సరిపోతుందన్నమాట. ఇరవై వేలు అడ్వాన్స్, పదివేలు రెంట్ ఉండేటట్టు షాప్ తీసుకోండి. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ అనేది మీరు ఫేమస్ అయితే మీరు ఆ షాప్లో తక్కువ ధరకి ఇస్తున్నారంటే ఆటోమేటిక్ వస్తారన్నమాట. కనుక దీనిపైన మీరు కూడా గ్రౌండ్ రీసెర్చ్ అనేది ఫస్ట్ చేయండి. గ్రౌండ్ రీసెర్చ్ చేసిన తర్వాతే ఈ వ్యాపారంలో దిగండి.